Vizianagaram జిల్లాలో రామాయణ మహా సదస్సు మూడో రోజు ఘనంగా జరిగింది. పలువురు ప్రవచనకర్తలు, పీఠాధిపతులు తరలొచ్చి రామాయణం ప్రాముఖ్యతను తెలియజేశారు. 4 భాషల్లో జరుగుతున్న మహా సదస్సు ఇదే. దేశంలోనే తొలిసారిగా ఇలాంటి కార్యక్రమం జరగటంతో రామభక్తులు పెద్ద ఎత్తున తరలొచ్చారు. రామాయణాన్ని నేటి సమాజానికి పరిచయం చేస్తూనే భారతావనిని రామరాజ్యం వైపు తీసుకువెళ్లడమే వాల్మీకి పరిశోధనా కేంద్రం ప్రధాన లక్ష్యం. ఇక్కడ 12,000 గ్రంథాలు, పుస్తకాలను పరిశోధన కోసం అందుబాటులో ఉంచనున్నారు. భవిష్యత్తులో ఆ సంఖ్యను 1,00,000కు పెంచుతారు. ఈ పుస్తకాలతో పాటు కంప్యూటర్లలోనూ సమాచారం అందుబాటులో ఉంటుంది. సంస్కృతం, తెలుగు, హిందీ, ఆంగ్లంతో పాటు ఇతర ప్రముఖ భాషల్లో అందుబాటులో ఉంటాయి. రామనారాయణంలో జరుగుతున్న రామాయణ మహాసదస్సుకు సంబంధించిన మరిన్ని వివరాలను మా ప్రతినిధి కోటేశ్వరరావు అందిస్తారు.
Vizianagaram రామనారాయణంలో రామాయణ శంకరామం పేరుతో మూడో రోజు మహాసదస్సు కొనసాగుతుంది. ఆధ్యాత్మికవేత్తలు, పీఠాధిపతులు, అదేవిధంగా పెద్ద ఎత్తున అధ్యయనం చేసే అధ్యయనకారులు కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. ప్రస్తుతానికి మనం రామనారాయణంలో జరుగుతున్నటువంటి మహా సదస్సు వద్ద ఉన్నాము. ఇక్కడ మూడో రోజు జరుగుతున్న సదస్సు మనం చూడొచ్చు. నిర్వాహకులు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ సంబంధించి అనేక మంది వచ్చి రామాయణానికి సంబంధించి పలు అంశాలపైన చర్చిస్తున్న పరిస్థితి కూడా ఉంది.
ఇది ఒక ముఖ్య సూచన అండి.
అదేవిధంగా ప్రస్తుతానికి మన దగ్గర అధ్యయనం చేస్తున్నటువంటి జాహ్నవి రెడ్డి గారు ఉన్నారు.
దేశము, ధర్మం, దైవం కాన్సెప్ట్తో మనం 3 రోజుల ఈ సదస్సును నిర్వహించాము.
ఆమెను అడిగి తెలుసుకుందాం. అమ్మ, ఈ మహాసదస్సుకి సంబంధించి అసలు ప్రధాన ఉద్దేశం ఏంటమ్మా?
ఈరోజు వచ్చిన వక్తలందరికీ సమయం 25 నిమిషాలు.
ఇదొక త్రిశూల వ్యూహం అండి. మనం మూడు కాన్సెప్ట్స్ తీసుకున్నాము: ధర్మము, దేశము, దైవము.
సో సమయాన్ని పాటించి 25
సో ధర్మం కాన్సెప్ట్లో ఏంటంటే మనకి
నిమిషాలలో ప్రసంగాన్ని ముగించే విధంగా మీరు మాట్లాడవలసిందిగా, ఎందుకనంటే చాలామంది ఊర్లకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది.
రామాయణమే ప్రధానంగా. రామాయణంలో ధర్మం గురించి, విలువల గురించి ఏం మాట్లాడారు, సో అది మన రీసెర్చ్ స్కాలర్స్ రూపంలో.
సో మీరు లేట్ చేసే కొద్దీ వారి ఫ్లైట్ డిలే అవ్వడం అలాంటి ఇబ్బందులు జరగచ్చు.
సో వారు చాలా ఏళ్ళ తరబడి రామాయణంలోని వివిధ అంశాలు, అంటే అందులో ఉన్న సైన్సెస్ ఏంటి, అందులో ఉన్న రకరకాల విలువలు, న్యాయశాస్త్రం గురించి ఏం చెప్పారు, అడ్మినిస్ట్రేషన్ గురించి ఏమని చెప్పారు, పరిపాలన, వీటన్నిటి గురించి చాలా విస్తారంగా ఉంది.
సో దీన్ని గుర్తుంచుకునేసి అగౌరవ అవకాశం ఉంటుంది మాట్లాడటానికి. సో మొదటిది, పిల్లలు ప్రశ్నలకు రెడీగా ఉండాలి. రెండవది,
కాకపోతే మనకి అంత తెలియదు, అవగాహన లేదు.
ఎవరు స్టేజ్ ముందు అటు ఇటు ఎవరన్నా ఆర్గనైజర్స్ అటు ఇటు నడవడం ఓకే తప్ప పిల్లల్ని స్టేజ్ దగ్గరికి పంపించకండి.
కాబట్టి దీని మీద వారి జీవితం అంతా ధారపోసి పరిశోధన చేసిన ఎంతోమంది రీసెర్చ్ స్కాలర్స్ని, విద్వాంసుల్ని, పండితుల్ని అందరినీ ఒక వేదిక మీదకి ఆహ్వానించి వారు వారి అమూల్యమైన భాషను ఇవ్వడం జరిగింది ధర్మం రూపంలో.
స్టేజ్ ముందు నుంచి వెళ్ళటం, స్టేజ్ ముందు నుంచి అటు వెళ్ళటం, ఏదైనా అవసరం ఉందంటే ఆ వెనక నుంచి మీకు మార్గం ఏర్పాటు చేయడం జరిగింది, అటు వెళ్ళండి. ఓకేనా? Clear?
తర్వాత నెక్స్ట్ రోజు వచ్చేసి దైవం. అంటే మనకి చాలామంది ఆధ్యాత్మికవేత్తలు, ప్రవచనకర్తలు ఉన్నారు.
Thank you so much. ఇప్పుడు మనము ఈరోజు వక్త మొదటి రోజు
వారందరూ కూడా రామాయణాన్నే ప్రాథమికంగా ఫౌండేషన్గా తీసుకొని అందులో వివిధ కోణాల్లో, అంటే రావణాసురుడు ఎలాంటి వాడు, సీతమ్మ వారి ఇంపార్టెన్స్ ఏంటి, వారి మీద ఉన్న అపోహలు ఏంటి, అంటే మామూలుగా ఆడదాన్ని అణగారిన వారనేసి మన ఎపిక్స్లో, అంటే మన రామాయణ మహాభారతాల్లో వారికి అంత పాత్ర లేదనేసి వాళ్ళని అణగదొక్కారనేసి మనకి చాలా దుష్ప్రచారం జరుగుతుంది కదా.
రీసెర్చ్ స్కాలర్స్ వచ్చేసి డిఫరెంట్ పేపర్స్ ప్రజెంట్ చేశారు. రెండవ రోజు ఆధ్యాత్మికవేత్తలు వచ్చి వారు దిశానిర్దేశాలు ఇచ్చారు. మూడవ రోజు స్వామివారి దిశానిర్దేశంతో అద్భుతంగా మనం ప్రారంభించుకున్నాం. అయితే ఈరోజు జాతీయవాదులు, హిందూ ధర్మ ప్రచారకులు, ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళందరూ వచ్చి రామాయణంలో క్షేత్రస్థాయిలో విమర్శలు, వివాదాలు, వాటికి వాల్మీకి రామాయణం ఆధారంగా ఏముంది అని ఆధారపూరితంగా ప్రజెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
చాలామంది సూడో సెక్యులరిస్టులు, సూడో ఫెమినిస్ట్ వీటి గురించి అంతా మనకి ఎలా చెప్తుంటారంటే, అసలు మనకి భారతదేశంలో స్త్రీ ఎప్పుడు అణగదొక్కబడిందని చెప్పేసి చెప్తూ ఉంటారు అనమాట. వాళ్ళందరినీ అపోహల నుంచి ఖండించే విధంగా మనం ఒక బుక్ కూడా రిలీజ్ చేయడం జరిగిందండి ఈ సందర్భంగా, వైదేహి అని చెప్పేసి.
సో కొద్దిగా యుద్ధ వాతావరణం
అందులో రామాయణంలోని అన్ని స్త్రీ క్యారెక్టర్స్, అందరూ ఎంతమంది స్త్రీలు అయితే క్యారెక్టర్స్ ఉన్నాయో వాళ్ళందరి గురించి కూడా విస్తారంగా మెన్షన్ చేయబడడం జరిగింది.
ఏర్పడే అవకాశం కూడా ఉంది. కాబట్టి యుద్ధానికి అందరూ సన్నద్ధులై ఉండాలి. సో ఆ విధంగా చెప్పి స్వామివారిని, గణపతి స్వామివారిని మాట్లాడుతూ
వాటన్నిటిలో ఏంటంటే ఒక్కొక్కరి గురించి ఇప్పుడు అనుకుంటున్న అపోహలు ఏంటి, వాటికి క్లారిటీ ఏంటి అని చెప్పేసి కూడా మనం విస్తారంగా వివరించడం జరిగింది. ఈ సందర్భంగా మనకి చాలామంది ఆధ్యాత్మికవేత్తలు కూడా వచ్చి వారి అనుగ్రహ భాషను ఇవ్వడం జరిగింది. గొప్ప గొప్ప వారు ఉన్నారు. ఒకటి వచ్చేసి అంతర్వేది కృష్ణమాచార్య స్వామి అయితే ఏంటి, స్వామి పరిపూర్ణానంద స్వామి గారు వచ్చారు.
ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః.
అలాగే మనకి చిన్నజీయర్ స్వామి వారి ఆశ్రమం నుంచి కూడా కృష్ణమాచార్య స్వామి వారిని ప్రతినిధిగా పంపడం జరిగింది.
శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
అలాగే ఎంతోమంది ప్రవచనకర్తలు వచ్చేసి మనకు అనుగ్రహ భాషను ఇవ్వడం జరిగింది.
స్వస్తి నో
అలాగే ఈ రోజు
ఎన్ని భాషల్లో జరుగుతుందమ్మా ఇక్కడ?
మినీతామశ్వినాభగ స్వస్తి దేవ్యదీతిరనర్వణాః స్వస్తి పూషా అసూరో దధాతు
4 భాషల్లో అండి, ప్రధానంగా తెలుగు, ఇంగ్లీషు, హిందీ అండ్ సాంస్క్రిట్.
ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం నెరవేరిందని మీరు అనుకుంటున్నారా?
స్వస్తి ద్యావా పృథివీ సుచేతునా స్వస్తయే వాయుముపబ్రవామహై సోమం స్వస్తి భువానస్య యస్పతిః బృహస్పతిం సర్వాగణం స్వస్తయే స్వస్తయా ఆదిత్యాసో భవంతు నః.
తప్పకుండా అండి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మాకు నిన్న ఒక వ్యక్తి రావడం జరిగింది. వారు ఈ ఇంట్రెస్ట్తో వచ్చి వింటున్నారంట. కాకపోతే వారు మాకు చెప్పడం ఏమిటంటే 26వ తేదీకి ముందు వారికి రామాయణం పైన ఉన్న అవగాహన వేరు, దాని మీద ఉన్న ఆలోచన వేరు. ఇప్పుడు దాని సమూలంగా ఒక డిఫరెంట్ పర్సెప్షన్ ఉంది ఇప్పుడు నాకు మేడం అని చెప్పేసి మాకు వచ్చి చెప్పడం జరిగింది.
విశ్వే దేవానో అద్యా స్వస్తయే వైశ్వానరో వసూరగ్నిः స్వస్తయే దేవా ఆవంత్వృభవः స్వస్తయే స్వస్తి
సో డెఫినెట్గా మనం చూస్తే పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా పాల్గొంటున్నారు. సో ప్రతి ప్రసంగం అయిన తర్వాత మనం క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా చాలా బాగా స్పందిస్తున్నారు. So I'm sure that it made an impact అండి.
ఎలా ఉందమ్మా మహాసదస్సు, ఎలా ఉందమ్మా?
నో రుద్రః పాత్వంహాసః స్వస్తి మిత్రావరుణా స్వస్తి పత్యే రేవతి స్వస్తి న ఇంద్రశ్చాగ్నిశ్చ స్వస్తి నో అదితే కృధి స్వస్తి పంథామనూచరేమ సూర్యా చంద్రమసా ఆవివ పునర్దదతాఘ్నాతా జానతా సంగామేమహి.
గత 3 రోజులుగా నడుస్తున్నటువంటి ఈ శ్రీరామాయణ శంఖారావ ధ్వనులు నా తెలిసి ఈ పాటికే విశ్వవ్యాప్తమయ్యాయి. ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ప్రతి ఒక్కరి సంకల్పం విజయవంతమైందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఎందుకంటే మన శ్రీ వెంకయ్యనాయుడు గారు ప్రారంభించినటువంటి వాల్మీకి రీసెర్చ్ సెంటర్ కానివ్వండి, లేదా ఈ రామాయణ శంఖారావం కానివ్వండి, రామాయణం పైన, రామతత్వం పైన, రాముడికి సంబంధించినటువంటి అనుసంధానమైనటువంటి ప్రతి దాని గురించి విశ్లేషంగా, విపులంగా చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అతిరథ మహారథుల నోటి వాక్యాల నుంచి మనకు వినేటటువంటి అవకాశాన్ని కల్పించారు వీళ్ళు.
సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీరామచంద్రుడి పాదపద్మాలకు నమస్కరిస్తూ, వాల్మీకి మహర్షికి నమస్కరిస్తూ, వేదిక మీద ఆసీనులై ఉన్నటువంటి మహాసహస్రావధాని మహానుభావులు మహాపండితుల వారికి కూడా నమస్కారం చేసుకుంటూ, గురువులందరికీ కూడా నమస్కారం చేస్తూ, ఈ యొక్క రామనారాయణం ఏదైతే ఒక ఆధ్యాత్మిక క్షేత్రం ఉందో దాని సృష్టికర్త అయినటువంటి నారాయణం Narasimham గారిని కూడా ఒక్కసారి గుర్తు చేసుకుంటూ, వారి వంశస్థులైనటువంటి
దాదాపుగా 40 మంది చేత చేయించడం అంటే అది సాధారణమైనటువంటి విషయం కాదు. ఎక్కడెక్కడి నుంచో, నార్త్ ఇండియా నుంచి, ద్రావిడ భారతదేశం నుంచి, లేదా ఉత్తర భారతదేశం నుంచి ఎంతోమంది వచ్చి వారికి ఉన్నటువంటి రామాయణం పట్ల పట్టుని ఎన్నో సంవత్సరాలుగా వారు చేసినటువంటి పరిశోధనని వాళ్ళు మనకి it's just like a mixture, ఒక మిక్సీలో వేసి ఆ సారాన్ని, అద్భుతమైనటువంటి సారాన్ని అంతా మనకి కల్పించగలుగుతున్నారు. వారు చేసినటువంటి రీసెర్చ్ మనమంతా చేయాలంటే ఎన్నో సంవత్సరాలు పడుతుంది. దట్టు 45 మందికి పైగా ఒకటేసారి వారు చేసినటువంటి రీసెర్చ్ ఆ మధురమైన
నాగేశ్వరరావు గారు కావచ్చు, అలాగే అన్నదమ్ములు వారందరినీ కూడా ఒక్కసారి ఆశీర్వదిస్తూ,
ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు చేయడానికి సంకల్పించడమే వాళ్లకు వాళ్ళ యొక్క వంశానికి ఉన్నటువంటి రాముడి అనుగ్రహము అని మనకు అర్థమవుతున్నది.
అల్టిమేట్ రిజల్ట్, అవుట్పుట్ ఏదైతే ఉందో దాన్ని మనం ఆస్వాదించేటటువంటి అవకాశాన్ని మనకి నారాయణం ఫ్యామిలీ గారు కానివ్వండి, తవాస్మి ఆర్గనైజేషన్ కానివ్వండి, శ్రీరామ్ గారు వీళ్ళందరూ కల్పించడం, దాన్ని అనుభవించేటటువంటి అవకాశం మనకి ప్రత్యక్షంగా ఇక్కడ ఉన్నటువంటి వారైనా పరోక్షంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా లేదా యూట్యూబ్ మాధ్యమం ద్వారా వీక్షించే ప్రజలకి రామతత్వం, రామాయణం, శ్రీరాముని యొక్క తేజం అందింది, అందాలి.
ఇందాక వారు గురువుగారు చెప్పినట్లుగా డబ్బు చాలామందికి ఉంటుంది. డబ్బుతో పాటు అక్కడక్కడ మనకు గుణాలు కూడా కనిపించవచ్చు. గుణాలతో పాటుగా కొంతమందిలో సంకల్పం కూడా కనిపిస్తుంది. కానీ ధనాన్ని దానం చేయాలి అనేటటువంటి ఒక గుణం అందరిలోనూ ఉండదు.
ఇటువంటి కార్యక్రమాలు రాబో కాలానికి ఇదొక స్ఫూర్తిదాయకంగా, మార్గదర్శకంగా ఉండి ఇంతకంటే ఇంతకంటే మరిన్ని కార్యక్రమాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కోటికి ఒకరికి మాత్రమే ఉంటుంది. ఒకవేళ కోటీశ్వరులు కోటి మంది ఉంటే కనుక అందులో ఒకడు మాత్రమే తనకు ఉన్నటువంటి సంపదను దానం చేయడానికి, అదేవిధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఉపయోగించుకోవడానికి వాళ్ళు ఇష్టపడతారు.
ఇది పరిస్థితి. ఈ మహాసదస్సు అనేది ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా ఏదైతే రామునికి సంబంధించి ఏదైతే గొప్పతనం ఉందో, ఔన్నత్యం ఉందో దాన్ని తెలియజేసే విధంగా ఈ రామాయణానికి సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా అందేలాగా ఈరోజు నిర్వాహకులు ఈ మహాసదస్సు ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి అంటున్నారు ఇక్కడికి వచ్చిన అధ్యయనకారులు.
చాలా తక్కువగా ఉంటుంది ఈ సంఖ్య. డబ్బుకు మూడే మూడు గతులు ఉంటాయట. ఏమిటా గతులు అంటే, మొట్టమొదటిది